ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. నేను మీ hindupur sasi అండి. ఈ రోజు అయితే నేను మిట్టిమిందపల్లికి అయితే వచ్చేసాను hindupur దగ్గరలో. సో ఇక్కడైతే ఒక కోతి చనిపోయిందంట. ఆ కోతి నుండి ఒక సమాధి అనేది ఏర్పడిందంట. ఆ సమాధి నుండి ఒక పెద్ద టెంపులే వచ్చేసిందంట. ఆ టెంపుల్ ఎలా ఉందనేది ఇప్పుడైతే నేను ఈ వీడియో ద్వారా చూపిస్తున్నా. ఇక ముందుకెళ్దాం రండి. ఇక మనకైతే ఇక్కడ అడ్రస్ అయితే చూడొచ్చు, మిట్టిమిందపల్లి. ఇక్కడ పక్కనే రోడ్డు పక్కనే వస్తుందండి. ఇక్కడ పక్కన చెరువు కూడా ఉంది. సో అడ్రస్ అయితే ఇది. ఇట్లే మన బెంగళూరుకి వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్ ఇక మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ బయల ఆంజనేయ స్వామి టెంపుల్ అంట. ఇక్కడ లోపలికి వెళ్దాం రండి, సమాధి కూడా చూపిస్తాను. సో అసలు చాలా అద్భుతంగా ఉంది చూడండి. రోడ్ సైడే ఉంది మన hindupur మిట్మిందపల్లి దగ్గర. ఇటు చూడండి, ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంది చూడండి. సూపర్ అసలు. జై శ్రీరామ్. ఇక ముందరకు వస్తే ఇదేనండి సమాధి. ఇది చూడండి సమాధి అంటే అప్పట్లో కోతి అనేది చనిపోయింటే తీసుకొని వచ్చేసి ఇక్కడ సమాధి కట్టినారంట. ఈ సమాధి నుండి గుడి కూడా ఏర్పడేస్తుందని ఒకప్పట్లో స్వామి గారు చెప్పినారంట. అది కూడా నిజం జరిగింది ఇక్కడ. ఇక సమాధి అయితే చుట్టుపక్కల మనం చూడవచ్చు. సమాధి అయితే ఇలా ఉంది ప్రజెంట్ ఇక్కడ. ఇక ముందరికి వెళ్దాము. ముందరికి వెళ్తే ఇక్కడ గుడి చూడండి, చాలా అద్భుతంగా కట్టినారు చూడండి. ఇక్కడ అందరూ దాతలు, ఇక్కడ సంబంధించిన గ్రామస్తులు మరియు హిందూపూర్కి సంబంధించిన దాతలు చాలా మంది ఉన్నారు. గుడి అయితే ఇలా ఉంది. లోపల చూడండి, ఇక్కడ ఎంతో మంది భక్తాదులు కూడా ఇక్కడ వస్తుంటారు, పూజా కార్యక్రమాలు కూడా చేసుకొని పోతుంటారు. జై శ్రీరామ్. సో మొత్తానికి అయితే చాలా అద్భుతంగా ఉంది చూడండి. చాలా పీస్ఫుల్ గా కూడా ఉంది ప్లేస్ అయితే. చూడండి, ఇక్కడ దగ్గర వచ్చేస్తే మనకైతే విగ్రహం కూడా ఎంత నీట్గా ఉంది చూడండి. ఇక్కడ దాంతో పాటు ఇక్కడ పెద్దలు అయితే ఉన్నారు గుడికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళతో అయితే టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కున్నాం మరి. ఇక జై శ్రీరామ్. సో ఫ్రెండ్స్ ఇక ఈ గుడికి సంబంధించిన పెద్దలు అయితే ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళతో అయితే టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కున్నాం మరి. నమస్తే పెద్దయ్య, మీ పేరు?
నమస్కారం సార్. పాలనారాయణ పంటారు సార్.
ఓకే పెద్దయ్య, యాక్చువల్గా ఈ గుడి కట్టడానికి కారణం ఏమంటే ఒక కోతి వచ్చి ఇక్కడ బసనపల్లి దగ్గర, మన hindupur బసనపల్లి దగ్గర చనిపోయిందంట.
అవును సార్. అవును సార్.
చాలా మంది బయట ఎక్కడన్నా పూజ చేసేవాళ్ళు, కానీ ఇదేంటో అర్థం కాక ఇక్కడ గుడినే ఏర్పాటు చేసినారు. అసలు ఏంది, ఎక్కడ చనిపోయింది, ఎప్పుడు చనిపోయింది ఇది?
సార్ అక్కడ చనిపోయింది, అక్కడ నుండి తెచ్చి నేను తెచ్చి ఇక్కడ పూడ్చినాం సార్.
ఓకే.
ఇక్కడ అంతా చెట్లు జమలు ఉండే అన్ని కొట్టేసి పూడ్చి ఇక్కడ ఏదో నేను అట్లా ఆలోచన చేసుకుంటే మా గ్రామస్తులు కానీ దాతలు కానీ నానప్ప మంచిది మీరు చేయండి, మా గ్రామస్తుల సహకారం కానీ దాతలు ఎంతోమంది దీనికి సహకరించి ఈ అభివృద్ధి అయ్యేదానికి ఇంత కారణము ఈ బయలాంజనేయ స్వామి ఆశీర్వాదంతో ఇదంతా జరిగింది సార్.
ఓకే ఓకే. ఎన్నేళ్ళు అయింది ఇప్పటికి?
ఇది 18 ఏళ్ళు అయింటుంది సార్ ప్రతిష్ట అయ్యి.
ఓకే. ఇది అంటే ఫస్ట్ సమాధి ఉండే ఆ తర్వాత గుడి కట్టినారా?
ఆ సమాధి చేసిన తర్వాతనే సార్ దేవాలయం ప్రతిష్ట అయ్యింది.
దేవాలయంగా.
ముందు రేకులు వేసి టెంకాయ గర్రలు వేసిండమే, రేకులు వేసిండమే, మళ్ళీ పీకేసి టాపు శిఖరము ఈ దేవాలయాన్ని తయారు చేసామే. అది కూడా 12 అడుగులది స్వామిది, ఆంజనేయ స్వామిది, బయలాంజనేయ అని ఒక దాత మాకు ముందుకొచ్చి మా పిల్లోడు అది అంతా కూడా చేపించినాడు సార్.
విగ్రహం. ఓకే. ఓకే. ఏదైనా దాంతో పాటు ఇక్కడ అంటే ఇంకా డెవలప్మెంట్కి ఏమన్నా కోరుతున్నారా మీరు?
మా ఆలోచన తగ్గట్టుగా దాతలు సముఖ ముందుకొచ్చి మేము ఈ పని చేసిస్తామంటే మేము దాన్ని అభివృద్ధి చేసేదానికి ఎంతో మేము కృషి చేస్తాం. మా గ్రామస్తులు భక్తాదులు కూడా నాకు ఆ గ్రామంలో అట్లా కానీ దాతలు కానీ అట్లా సహకరిస్తారు సార్.
ఓకే.
అదంతా చేసేదానికి నేను ముందుకుంటాను సార్.
ముందు కూడా టోటల్ ఈ గుడి అంతా అంటే ఊరికి సంబంధించిన వాళ్ళు అందరూ ఈ చుట్టుపక్కల వాళ్ళేనా అంతా?
దాతలు Hindupur లో కూడా మాకంతా టౌన్లోనే అక్కడంతా వాళ్ళు సహకరించినారు.
ఊర్లో వాళ్ళు అంతా.
వాళ్ళతో సమానము మాకు తెలిసిన వాళ్ళు ఆ గ్రామం టౌన్లో కూడా అందరూ బాగా ఇచ్చినారు సార్.
నేను యాక్చువల్ ఊర్లోకి పోయినాను, అప్పుడు ఒక సర్వే చేస్తే ఈ ఇక్కడ ఏంటో ఒక అంటే ఈ గుడిలోకి వచ్చేస్తే చాలా ప్రశాంతత, దాంతోపాటు మంచి జరుగుతుందంట జనాలకి.
సార్
నిజమా?
నిజమైన సార్, నాకు ఇంత సహకారం చేసినారు సార్.
ఓకే.
వాళ్ళు ఇటు పోతా మంచి చేస్తారు, నాకు మంచి జరుగుతుందని నాకు వచ్చి మాట్లాడి దీనికి అంతా మాకు సహకరించేవాళ్ళు ఎంతోమంది, నాకు పరిచయం లేకున్న వాళ్ళు కూడా దీనికి సహకరించినారు.
మంచి జరుగుతుంది ఈ టెంపుల్కి వస్తే.
మంచి జరుగుతుంది సార్.
మీరుండేది ఎక్కడ?
మేము అక్కడ ఇంకా అవుతున్నాం సార్. ఇక్కడ అక్కడ 2 రూములు దేవాలయానికి కట్టినాము, గుడికి సంబంధించినవి.
అంటే గుడికి సంబంధించిన. ఓకే.
ఒక బోర్ వేసినాము, సింగల్ మోటార్ బిగించినాము, పాత్రలు సామాన్లు అన్నీ కూడా దాతలు ఇచ్చినారు. మా గ్రామస్తులు ఎవరైనా తీసుకోవాలన్నా కూడా అవి తీసుకుపోయిన స్వామినారాయణపేటలో నూనె తీసిమని మేము వాళ్ళకి ఈ మాటతో మేము
ఓకే. పూజా కార్యక్రమం సంబంధించిన వస్తువుల్ని అందరూ సపోర్ట్ చేస్తుంటారు.
అడుగుతాం సార్. అంతా ఇంకెవరైనా దాతలు మేము ఏమైనా చేపిస్తామంటే వాళ్ళు సహకరిస్తే వాళ్ళకి నిజం, వాళ్ళు ఇచ్చినది నిజం చేసేదానికి మేము ఇక్కడ నిర్ణయించుకున్నాం సార్.
మరొక్కటి ఏంటంటే క్వశ్చన్, ఇక్కడ పెద్ద పెద్ద ప్రోగ్రాంలు జరుపుతా అంటారు ఎప్పుడన్నా మన పండుగల టైంలో?
జరుపుతాం సార్.
ఎప్పుడు చేస్తారు?
ప్రతి పౌర్ణమి నాడు కూడా మేము అక్కడ జ్యోతి ఎత్తి 3 చుట్టూ రామనామంతో ప్రదర్శన చేసి 7 గంటలకు రాత్రి 7-8 గంటలకి రామనామంతో 3 చుట్టూ ప్రదర్శన చేసి జిట్కా వేసి దీపం అక్కడ ప్రదర్శన చేస్తాం సార్.
ఓకే.
దాని తర్వాత హనుమాన్ జయంతి కానీ ఇట్లా కొన్ని కొన్ని పండుగలు వచ్చినప్పుడు కూడా మేమంతా ఆకు పూజలు, మామిడాకుల తోరణాలు ఇవన్నీ కూడా ఇప్పుడు రేపు కార్తీక సోమవారం నాడు కూడా చాలా బ్రహ్మాండంగా ఇక్కడ మా చేతనాన్ని మాత్రం కూడా చేసేదానికి దాతల సహాయంతో చేసేదానికి మేము ముందుకు వచ్చే రెడీగా ఉన్నాం సార్.
బాగా. ఓకే. ఈ పక్కనే కదా చెరువు, ఇది చెరువు ఆ పక్క,
ఇదే సార్ చెరువు, చెరువు ఇది, ఇక్కడ రోడ్డు సార్, ఇది రోడ్డు, ఇక్కడ చెరువు సార్.
ఈ పక్క అంతా రోడ్డు. ఓకే. ఏదైనా ఇక్కడ సమాధి ఉంది కదా, అక్కడ వెళ్ళేసి అదెవరో స్వామి ముందు మీకు ఇట్లా హెల్ప్ చేసినారు అన్నారు కదా, ఏంటి స్టోరీ? ఆడికి వెళ్దాం రండి, అడుగు పోదాం రండి.
పదండి సార్, పదండి సార్.
సమాధి దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా అంటే ఎవరో అయ్యప్ప స్వామి టెంపుల్ సంబంధించిన స్వామి కూడా ఏదో ఇన్ఫర్మేషన్ చెప్తాను అన్నాడు.
అవును సార్, అవును సార్.
సో అది కూడా కనుక్కున్నాము.
సో ఇదే ఫ్రెండ్స్ సమాధి ఇదే కదా పెద్దయినా?
ఇదే సార్ సమాధి. ఇక్కడ
అంటే చిన్న కోత పెద్ద కోత? ఇది మీడియంగా ఉండిందా?
ఒక మీడియం కానీ అంత పెద్దది సన్నదేం కాదు సార్.
ఓకే.
అక్కడ తెచ్చి మేము ఇక్కడ తెచ్చి ఆ స్వామి ఉండే మాకు అయ్యప్ప స్వామి కూడా రామస్వామి అని ఆ స్వామి ఉండే. ఆ స్వామితో మేము ఏం స్వామి ఇట్లా ఉంది రాండి అంటే వచ్చా మాకేం పూడ్చేది ఎట్లా అని తెలియదు. అప్పుడు ఏం చేసింటే మా స్వామి బాగా నీట్గా కడిగి తూర్పుకు మకం తిప్పి మీరు పెట్టే పసుపు కుంకుమ వేసి ఇక్కడ భక్తాదులు ఉండరు, మా పిల్లలు అందరూ కూడా ఉండరు, వాళ్ళందరూ కూడా మేము దిగి లోపలికి దిగి ఆ స్వామికి నమస్కారం చేసుకొని సమాధి చేసినాం సార్.
ఓకే. అంటే అదే అప్పుడెప్పుడు అన్నారంట కదా అప్పుడే
మా గురువు సార్ రామస్వామి అని అంటే మాకు ఈ రెండు మాకు పొడిపించి తర్వాత ఏం చెప్పినంటే మీరు ఏం చేస్తారో వ్యాపారం చేస్తారో ఊరికే పారాడతారో తెలియదు, వీడు గుడి అవుతుంది మీరు కట్టి తీరుతారు అని చెప్పారు.
ఓకే.
వ్యాపారం వేస్తే ఎట్లా కడతాం సమయం మేమంటే లేరా మీరు కట్టి తీరుతారని ఆ మహానుభావుడు నోటు వాకి ఎట్లా చెప్పినాడో ఈ సమాధిలో ఉంటే ఈ కార్యక్రమం అభివృద్ధి అయ్యేదానికి కారణం ఇదే సార్.
ఈ టెంపుల్ అభివృద్ధి,
ఈ టెంపుల్ అభివృద్ధి అయ్యేదానికి ఈ సమాధి ఉంటే మాకు సమాధానం సార్. మా గ్రామస్తులకు కానీ చిన్న దాతలకు కానీ ఇక్కడ ఉంటేనే సార్.
దైవాన్ని నమ్ముకొని ముందుకు పోవాలంటే ఇప్పుడు ఆ పూజారు లేరా? ఇప్పుడు
లేదు సార్, పూజారు లేదు. తెల్లారుజామున 4 లేస్తాను, కాలు చేతి మొఖం కట్టుకొని దేవాలతో అంతా గడిగి సమాధి దోసము దేవునికి అంతా అంతా నేను చేస్తాను.
మీరే చేస్తారు
టెంకాయలు కొట్టిను, నేను పూజ చేయను, ఆరతి చేయను. భక్తి ఉండే వాళ్ళు వచ్చి వాళ్ళే వాళ్ళే నమస్కారం చేసుకోవాలి.
పూజ చేసుకొని పోతారా?
ఇక్కడ ఎక్కడ పూజారి పెట్టాం సార్ మేము, ఎందుకంటే వాళ్ళే చేసుకోవాలి.
అవునవును.
వాళ్ళు ఎన్నుంటే భక్తి భావాలతో వస్తారు, వాళ్ళే చేసుకొని పోవాలని మేము ఈ నిర్ణయం మా గ్రామస్తులు కానీ మా పిల్లలు కానీ మా కమిటీ సభ్యులు కానీ దీన్ని నిర్ణయించుకున్నాం.
పెద్ద పౌర్ణమి రోజు
సార్. ప్రతి పౌర్ణమి నాడు కూడా ఇక్కడ దోస్తం పైన 3 చుట్టూ రామనామంతో ప్రదర్శన చేసి ఇక్కడ ఒక జిచ్చికాయ వేసి దీపం అక్కడ జ్యోతి ఎత్తుతాం
జ్యోతి ఎత్తుతారు. ఇక్కడ ఇది అన్ని రోజులు ఇక్కడ పెద్ద విగ్రహమే కట్టేసినారు.
ఇక్కడ ఇది 12 అడుగులు సార్. ఒక దాత వచ్చి మా పిల్ల దాత వచ్చి మా పిల్లలు మనుమడు కాలం మాకి వచ్చి ఇది మాకి చేస్తాం తాత ఆయన సంతోషం అప్ప అంటే అయిపోయి దీనికి 2 ఏళ్ళు అయింది సార్. దీనికి దానికి కావాల్సినంత అమౌంట్ వాళ్ళు తెలియదేంట్రే ఆ పిల్లోడు ముందుకు వచ్చి ఈ కార్యక్రమం నడిపించినారు.
ఎంత
12 అడుగులు సార్.
12 అడుగుల విగ్రహం.
12 అడుగులు విగ్రహం సార్.
చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా ఉన్నాడు ఆంజనేయ స్వామి
సార్.
చాలా అద్భుతంగా ఉంది చూడండి విగ్రహం. ఇంకో విషయం ఏమంటే ఆడ ఫోటోలు పెట్టినారు, ఇదంతా గుడికి సంబంధించింది కదా?
సార్, అవన్నీ గుడికి సంబంధించి.
ఆడ ఫోటోల్లో ఎవరెవరు ఉన్నారు అసలు?
అంటే అక్కడ మేము భజన చేసే భక్తాదులు ఉన్నారు, మా గురువు ఉన్నారు సార్. మాకు
మెల్లగా రండి, అదొకసారి చూద్దాం ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడ గుడికి సంబంధించిన రూమ్స్ అని అంట. ఇవి చూడండి, ఇదేంటి పెద్ద ఫోటోలు ఇవి
సార్?
ఇక్కడ ఫోటోలు చూడండి ఫ్రెండ్స్.
వాళ్ళంతా మా గ్రామస్తులు, ఇక్కడ ఉండే వాళ్ళంతా మా భక్త బృందాల వాళ్ళు.
అంతకు ముందా కట్టేక ముందా వీళ్ళంతా ఇది?
అవును సార్.
అవునా, ఓకే ఓకే.
అవును.
ఇది చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అప్పటి కాలంలో కూడా గుర్తుగా వీళ్ళ ఫోటోలు అయితే ఇలానే పెట్టుకున్నారు. సో మొత్తానికి అయితే చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. ఓకే, ఇదంతా చూడండి, రూమ్లన్నీ గుడికి సంబంధించినవి.
గుడికి సంబంధించి బోర్ ఉంది, ఇక్కడ బోర్ వేసినాము, సింగల్ మోటార్ బిగించినాము.
అవునా, ఓకే.
ఇంకా పాత్రలు వంట చేసుకునేకి, ప్రసాదాలు చేసేదానికి అన్ని కూడా ఇవన్నీ మొత్తం అన్ని కూడా దాతల సహాయంతో చేయండి అవే సార్ ఈ పనులన్నీ దాతల సహాయంతో.
ప్రసాదాలు చేయడానికి. ఓకే ఓకే ఓకే.
జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్.